ప్రజలు భారాసకు పది పన్నెండు ఎంపీ సీట్లు కట్టబెడితే రాబోయే ఆరు నెలల్లో కేసీఆర్ రాష్ట్రాన్ని శాసించే పరిస్థితి తప్పక వస్తుందని మాజీ మంత్రి కేటీఆర్ జోస్యం చెప్పారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రాష్ట్రంలో ఉన్న ముప్పై మూడు జిల్లాల్లోంచి పదహారు జిల్లాలను తీసేయాలని చూస్తున్నారని ఆయన ఆరోపించారు. కరీంనగర్ లోక్సభ భారాస అభ్యర్థి వినోద్ కుమార్ కు మద్దతుగా సిరిసిల్లలో కేటీఆర్ రోడ్ షో నిర్వహించారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ భాజపాలపై విమర్శలు గుప్పించారు. భాజపా నేతలు పదే పదే నమో నమో అంటున్నారని, నమో అంటే నరేంద్ర మోదీ కాదు, నమో అంటే నమ్మించి మోసం చేయడమని కేటీఆర్ ఎద్దేవా చేశారు.
ఇలా ఈ ప్రభుత్వం వచ్చినాక రంజాన్ తోఫా లేదు, క్రిస్మస్ కానుక లేదు, రేపు బతుకమ్మ చీర కూడా బంద్ పెట్టిండ్రు. మొత్తం సిరిసిల్ల పట్టణంలో సాంచలు బంద్ అయ్యి ఇవాళ నేత కార్మికులు మళ్ళీ ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి మళ్ళా మోపు చేసింది కాంగ్రెస్ ప్రభుత్వం. బస్సు ఫ్రీ అన్నారు, బంగారం ఫ్రీ అన్నారు, ఆడపిల్లలకు స్కూటీలు ఇస్తామన్నారు, నెలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తా అన్నాడు. నాలుగు వేలు ముసలోళ్ళకైతే కేసీఆర్ ఇంట్లో ఒకరికే ఇస్తుండు, నేను ఇద్దరికి ఇస్తా అన్నాడు. రైతులకు రెండు లక్షల రుణమాఫీ అన్నాడు, క్వింటాల్కు ఐదు వందల రూపాయల బోనస్ ఇస్తా అన్నాడు. అన్ని బోగస్ ముచ్చట్లు చెప్పి మొత్తానికైతే గద్దెకెక్కిండు రేవంత్ రెడ్డి గారు. రేవంత్ రెడ్డి గారు ఆయన ప్రభుత్వం సిరిసిల్లను జిల్లాగా తీసేయాలన్న ఆలోచన కూడా చేస్తాను. కొత్త జిల్లాలు మనం ముప్పై మూడు ఏర్పాటు చేస్తే అందులోకెళ్ళి పదహారు తీసేస్తా, అందులో సిరిసిల్ల తీసేస్తా, జగిత్యాల తీసేస్తా, పెద్దపల్లి తీసేస్తా, ఇట్లా రేవంత్ రెడ్డి గారు అన్ని తిరిగి ఆలోచనలు చేస్తాడు. రాహుల్ గాంధీ వచ్చి ఏమంటాడు ఎరికైనా, నిర్మల్ ఆదిలాబాద్ జిల్లా నిర్మల్కి వచ్చింది, మా తెలంగాణ రాష్ట్రంలో ప్రతి ఆడబిడ్డకు నెలకు రెండు వేల ఐదు వందల రూపాయలు వేస్తున్నాం అని రాహుల్ గాంధీ చెప్తాడు. మరి మీరు చెప్పాలి నాకు, నిజంగా రెండు వేల ఐదు వందలు పడ్డాయా?
పడలే పడలే
ముసలోళ్ళకి నాలుగు వేలు పడ్డాయా?
పడలే.
ఇక మీరు అన్ని నన్ను నన్ను పిచ్చని చెప్తారు మీరు. కానీ తులం బంగారం వచ్చిందా లేదా? ఏహే వచ్చింది. మీరు మరి ఏదో ముఖ్యమంత్రి కుద్దరికి ఇస్తలేదా బంగారం సపోడు? లక్షన్నర పెళ్లి లేని తెలంగాణలో కుద్దరికి దొరుకుతలేదా బంగారం? మనకేమో పేదవాళ్ళకేమో పోతే అంతో ఇంతో కొనుక్కోవచ్చు, రెండు గ్రాములు మూడు గ్రాములు, కానీ ముఖ్యమంత్రికి ఇస్తలేరట ఉద్దరకు. గట్లున్నది కథ. గది కథ. నేను ముందే చెప్పిన మీకు, కాంగ్రెస్ అంటేనే కరువు వస్తది, కాంగ్రెస్ ఉంటే కరెంట్ ఉంటది అని చెప్పిన. మళ్ళా కరెంట్ కోత చాలేనా? మంచిగున్నదా మరి మార్పు? మరి కేసీఆర్ ఉన్నప్పుడే బాగుండే అనుకుంటే మీ అందరికి చిన్న ఉపాయం చెప్తే నేను, మీరు మాకు పది పన్నెండు ఎంపీ సీట్లు గెలిపిండ్రి, ఆరు నెలల లోపల తిరిగి కేసీఆర్ గారు మళ్ళొక్కసారి రాష్ట్రాన్ని శాసించే పరిస్థితి ఆరు నెలల్లో వస్తుంది. ఆరే ఆరు నెలలు మాట్లాడితే నమో నమో అంటారు. నమో అంటే ఏందో ఎరికేనా? నమ్మించి మోసం చేస్తుడు. నరేంద్ర మోడీ కాదు నమో అంటే.